ఇదిగో శ్రోతలారా, 2025 సంవత్సరంలో కొన్ని రాసులవారికి అదృష్టమే అదృష్టం. ప్రతి పని సాఫీగా జరగబోతుంది. సంతోషం, ధనం, అభివృద్ధి అంతా అట్టడుగుని నిండబోతుంది. ఈ వీడియోలో 6 రాసులవారి అదృష్ట రహస్యాలను తెలుసుకుందాం. మీ రాశి ఇందులో ఉందో లేదో చివరివరకు చూసేయండి. ఈ ఏడాది గమనించాల్సిన ముఖ్యమైన మార్పులు. గురు బృహస్పతి మేషంలో ప్రవేశించి అదృష్టాన్ని ప్రసరిస్తున్నాడు. శుక్రుడు లాభస్థితిలో ఉండటం వల్ల ప్రేమ, సంపద పెరుగుతుంది. బుధుడు ధనస్థానం నుంచి బుద్ధిశక్తిని మెరుగుపరుస్తున్నాడు. ఈ గ్రహస్థానాలు 6 రాసులకు అద్భుతమైన ఫలితాలు ఇస్తున్నాయి. వృషభం. వృషభం రాశివారికి ఈ సంవత్సరం ఆర్థికంగా బాగా వృద్ధి కలుగుతుంది. గురు, శుక్రుల అనుగ్రహంతో ధనలాభాలు, ప్రాపర్టీ కొనుగోళ్లు, ఉద్యోగంలో పదోన్నతులు జరుగుతాయి. వడ్డీ వ్యాపారాలు, స్టాక్ మార్కెట్ లావాదేవీలు లాభదాయకంగా మారతాయి. ముఖ్యంగా ఏ నిర్ణయాన్నైనా ఆత్మవిశ్వాసంతో తీసుకుంటే అనూహ్య ఫలితాలు పొందుతారు. మిథునం. మిథునం వారికి 2025 ఉద్యోగ పదోన్నతుల సంవత్సరం. ధనస్థానంలో బుధాదిత్య యోగం ఏర్పడటంతో ఆదాయం పెరుగుతుంది. ఉన్నత వ్యక్తులతో పరిచయాలు బలపడతాయి. ఉచిత సహాయాలకు దూరంగా ఉండడం వల్ల మనోశాంతి కూడా పెరుగుతుంది. కన్యా. కన్యరాశివారికి ఇది సాధన మరియు విజయ సంవత్సరంగా మారుతుంది. ఉద్యోగ మార్పులు, విదేశీ అవకాశాలు, ఆర్థిక ప్రయోజనాలు పెరుగుతాయి. ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. ఈ సంవత్సరం కలలు నిజమయ్యే కాలం. ప్రయత్నం చేయండి, ఫలితాలు వస్తాయి. తుల. తులరాశి వారికి భాగ్యస్థానంలో శుభగ్రహాలు. సొంతింటి కల నెరవేరుతుంది. విదేశీ ఉద్యోగ అవకాశాలు, రాజకీయ రంగ ప్రవేశానికి అనుకూల సమయం. తండ్రి సహకారంతో ఆస్తి వివాదాలు పరిష్కారమవుతాయి. ధనుస్సు. ధనుస్సు రాశివారికి అదనపు ఆదాయ మార్గాలు తెరచుకుంటాయి. ఆర్థిక నిర్ణయాలు స్వతంత్రంగా తీసుకుంటే మేలు కలుగుతుంది. పెళ్లి సంబంధాలు ఆశాజనకంగా ఉండే అవకాశముంది. విదేశీ ఉద్యోగాలు లభించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. మీనం. మీనరాశివారికి ఏడాది కోర్టు కేసుల నుంచి విముక్తి లభిస్తుంది. చతుర్థ స్థానంలో ఉన్న శుభగ్రహాల వలన గృహ, వాహన యోగాలు ఏర్పడతాయి. పదోన్నతికి, విదేశీ ఉద్యోగానికి అనుకూల సమయం. ధైర్యంగా ముందుకెళ్తే విజయాలు మీవే. ఇవే ఈ ఏడాది అదృష్టాన్ని పొందే 6 రాసులు. మీ రాశి ఇందులో ఉందా? ఖచ్చితంగా ఈ అవకాశాలను వినియోగించుకోండి. గ్రహాల అనుగ్రహంతో విజయం, సంపద, సంతోషం తడబడకుండా వస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వారితో షేర్ చేయండి. ఇలాంటివే మరిన్ని జ్యోతిష్య వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అదృష్టకాలాన్ని విజయవంతంగా మార్చుకోండి.
ఇంకా ఆసక్తికరమైన విషయాల కోసం వెంటనే elevate voice ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.